మన్నించు ఓ ప్రేమ మరుగేల చెప్ప.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. హాయ్,
హాయ్ అండి. కట్టు బతకండి, కట్టు బతకండి.
మీరు సూపర్గా ఉన్నారండి.
ఉమ్. ఎవరండి మీరు ఇక్కడ కూర్చున్నారు?
నా పేరు స్టైల్ రవి అండి.
ఉమ్.
మీలాంటి అందమైన అమ్మాయిల దగ్గర కూర్చోవటం నా హాబీ.
అవునా?
మీరు చాలా సూపర్గా ఉన్నారు. మిమ్మల్ని
బిస్కెట్లు ఏమాకండి, బిస్కెట్లు ఏమాకండి.
మిమ్మల్ని కాదండి, నిజం చెబుతున్నా. నిజం చెబుతుంటే ఈ రోజుల్లో ఎవరూ నమ్మరు.
అయ్యో,
మీకు ఇష్టమైతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు ఇష్టమైతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు చాలా అందంగా ఉన్నారు. మీరు కానీ నన్ను మ్యారేజ్ చేసుకుంటే నా సర్వస్వం మీకు అంకితం చేస్తా.
మేము టాలెంట్ ఉంది కదండి, మమ్మల్ని పెళ్లి చేసుకుని ఏం చేసుకుంటారు మీరు?
లవ్ చేస్తాను మిమ్మల్ని నేను.
లవ్వా?
కానీ చాలా సూపర్గా ఉన్నారండి మీరు.
ఉమ్.
నాకు చాలా బాగా నచ్చారు. నేను మిమ్మల్ని అక్కడి నుంచి చూశాను, నేను మిమ్మల్ని అక్కడి నుంచి చూశాను, కానీ మీరు నా గుండెల్లోకి వచ్చేసారు.
ఇక్కడ అక్కడ, ఇక్కడ అక్కడ, అక్కడ ఇక్కడ,
ఇక్కడ నా గుండెల్లోకి, ఇక్కడ మీరు నాటుకుపోయేది.
ఓ, ఈ గుండెల్లో
కానీ మీరు చాలా సూపర్గా ఉన్నారండి.
అయ్యో,
మీరు కానీ నన్ను మ్యారేజ్ చేసుకుంటే మీకు నా జీవితాన్ని అర్పిస్తాను నేను.
అర్పించేస్తారు.
అర్పించేస్తాను. మెత్తగా ఉంది, మెత్తగా ఉందా?
మీరు కూడా మెత్తగానే ఉంది.
మీరేం పేరు?
నా పేరు షర్మిల.
మీకు చాలా బాగుంది.
మరి మీ పేరు?
నా పేరు స్టైల్ రవి అండి.
ఓ, మీరు స్టైల్గానే ఉన్నారు మీరు.
నేను కొద్దిగా స్టైల్గా ఉంటాను. నచ్చానా మీకు నేను?
పర్వాలే,
మీరు మాత్రం నాకు సూపర్గా నచ్చారు, పిత్తగా నచ్చారు.
అంటే
అంటే చచ్చిపోయేంత ఇష్టంగా నచ్చారు మీరు నాకు.
అంటే చచ్చిపోతారండి.
మీకోసం చనిపోమని చనిపోతా.
అమ్మో వద్దండి,
వద్దా అంటే నా మీద ప్రేమ ఉందన్నమాట మీకు.
ఇప్పుడే ప్రేమ పుట్టింది.
కొద్ది కొద్దిగా కొంతకాలం ఇంకా బాగా పుట్టింది అన్నమాట ప్రేమ.
ఆ, ఉంటారా జీవితాంతం మరి మీరు?
అంతేగా. మీరు ఓకే అంటే జీవితాంతం మీతో కలిసి ఉండాలని నా కోరిక.
ఓ సరే.
కానీ మీతో నేను ఉన్నాను అనుకోండి, మనం చక్కగా కబడ్డీ ఆడచ్చు రోజు.
ఉమ్. ఏ కబడ్డీ?
మామూలు కబడ్డీ,
నైటా పగలా?
రాత్రి పాలు రెండు రెండు పూట్ల.
ఓ. ఉమ్.
కానీ చాలా బాగుంటుంది ఆడితే. మీకు ఇష్టమైన అలా ఆడతాం
నాకు తెలీదండి కబడ్డీ అంటే అసలు.
తెలీదా? అంటే నేను నేర్పుతాలే మీకు.
సరే అండి.
చాలా సూపర్గా ఉంది. ఒక షేక్ హ్యాండ్ ఇస్తారా?
ఓ my God.
బా, చాలా స్మూత్గా ఉందండి హ్యాండ్. చాలా చక్కగా ఉంటూ తెల్లవారులు ప్రేమలో మునిగిపోవాలని ఉంది.
తెల్లార్లండి, తెల్లార్లండి.
తెల్లవారులు మునిగిపోవాలని, ప్రేమలో తప్పించుకోవాలని నా కోరిక.
ఓ my God.
ఓ my God, ఎందుకండి నన్ను ఇష్టపడుతున్నారు మీరు?
మీరు చాలా అందంగా ఉన్నారు కదా, మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుని నా జీవితాంతం మిమ్మల్ని చూద్దామని.
అవునా? చూస్తారు కాదనట్లేదు, మళ్ళీ నేను ఒక ట్రాన్స్జెండర్ ఉంది కదా, నాకు పిల్లలు పిల్లలు ఏమి ఉండరు, నన్ను ఏం చేసుకుంటారు మీరు ఇష్టపడి?
పిల్లలు లేకపోతే మీ మనసు చాలా సున్నితమైందని నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను. నేను
అవునా? నన్ను మోసం చేస్తే
మోసం చేయడం లాంటివి ఏం లేదండి. నేను ఒకరిని ఇష్టపడ్డాను అనుకో, నా చనిపోయిన దాకా వాళ్ళని వదిలిపెట్టను నేను. నా నిజాయితీ అది.
అవును, మరి ఎక్కడ నమ్మంటారు?
నన్ను మీరు నమ్మాలని నేను ఏం చేయాలి?
మీరే చెప్పండి, ఏం చేస్తారు?
అది మీకు ఎలా ఇష్టం?
ప్రేమ అంటే ఏముంటది మీరే చెప్పండి.
నేనైతే మిమ్మల్ని సిన్సియర్గా ప్రేమిస్తున్నాను,
సిన్సియర్గా దూకేస్తారు వెళ్ళి,
సిన్సియర్గా ప్రేమిస్తున్నాను. ఏం దూకమంటారు? డాబా దూకమంటారా?
మరి కాడలో వెళ్తారు,
కాళ్ళ దూకమంటారా? అది నాకు ఈత వచ్చులేండి, ఈత వచ్చులే.
మరి పైన ఉండి దూకితే కాళ్ళు ఇరిగిపోతాయి.
కింద ఇసుకుందిగా, ఏం ఎరగవు. లేదా మీరు కాపాడతారు నన్ను.
మీకు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు?
మీరు ఎప్పుడంటే అప్పుడు చేసుకున్నాను.
సరే, మీరు మీ పెద్దోళ్ళని మాట్లాడండి. మరి నన్ను ఇష్టపడాలి కదా మీ పెద్దోళ్ళు, మరి నా పెద్దోళ్ళని కూడా తీసుకొస్తాను.
అవును, తీసుకొస్తారు,
సరే, పెరిగితే పెళ్లి చేసుకున్నాను.
చూస్తున్నాను. అంటే ఇష్టపడుతున్నారు అన్నమాట నన్ను.
మరి ప్రేమించాను చచ్చిపోతాను అది దూకుతాను అన్నారు కదా, ఇష్టపడాలి కదా మిమ్మల్ని.
కానీ మీ మాటలు మాకు చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా చక్కగా మాట్లాడుతున్నారు మీరు, చాలా స్టైల్గా ఉన్నాయి, పిజ్జాలు కూడా చాలా బాగున్నాయి.
అయ్యో లిప్స్టిక్ అండి ఇది.
లిప్స్టిక్? ఆహా, మీరు కలర్ ఏమైనా వేసారా?
లేదండి, న్యాచురల్.
న్యాచురల్. ఇంత అందంగా పుట్టారు, ఎలా పుట్టారండి మీరు?
మా అమ్మని అడగండి.
ఏమన్నారు కదా. ఆహా, మీరు ఇంత అందంగా ఉండటానికి మీరు యాపిల్ ఏమైనా తింటారా?
యాపిల్ ఏం తిను, అందరు తప్పు స్నానం చేస్తాను రోజు.
సంతూర్ సబ్బుతో స్నానం చేస్తారా?
అవునండి.
ఓ సూపర్ అండి.
ఏంది అంత తెల్లగా ఉన్నారు?
నేను కొద్దిగా మేకప్ వేస్తానండి.
అయ్యో మేకప్
మేకప్ అంటే మీలాంటి అందమైన అమ్మాయిల దగ్గర రావాలంటే ముందు మేకప్ వేసి వస్తాను నేను.
అంటే అందరి దగ్గరికి వెళ్తారు మీరు అట్లా మోసం చేయడానికి?
అందరి దగ్గరికి కాదులే, అందరి దగ్గరికి కాదు, మీలాంటి అందమైన అమ్మాయిల దగ్గరికి వెళ్ళబోయే ముందు మేకప్ వేస్తాను నేను.
అవునా? ఖర్చు
ఇది కొద్ది పులిహోర కలుపుదామని.
పులిహార మేము కూడా పులిహార కలుపుతామండి.
కలుపుతారా?
కరివేపాకు వేసి అవి గుళ్ళేసి చేస్తాం. మేము కూడా పులిహార కలుపుతామండి.
కలుపుతారా?
కరివేపాకు వేసి అవి గుళ్ళేసి చేస్తాం.
ఎటు నేను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోబోతాను కదా, కనీసం ఒక హగ్ అన్నా ఇవ్వండి.
అవును. అయ్యో ఆగండి, ఇప్పుడే హక్కులకి ఎగ్గురు వద్దు.
అంటే నేను మిమ్మల్ని మోసం చేస్తాను అనుకుంటున్నారా?
మరి మోసం పెళ్ళైతే మోసం చేయరు, పడుంటారు ఆడ మీరు. ఇప్పుడు హక్కులు ఇచ్చిన తర్వాత ముద్దులు ఇచ్చిన తర్వాత వదిలేస్తే
అలాంటిది ఈ స్టైల్ రవి జనంలో జరగనే జరగదు.
అవునా?
నమ్మితే ప్రాణానికైనా ప్రాణం ఇస్తాను నేను అలాంటి వ్యక్తిని.
లేదండి, అట్లాంటివన్నీ చేయకూడదు. ఏదైనా పెళ్ళైన తర్వాత చేయాలి అంతే.
ఇంతేనంటారా?
మరి
అయితే నేను నచ్చానంటారా మీకు?
ఇక్కడ ఉన్నారు మీరు ఇప్పుడే, ఇందాక వరకు అది ఇప్పుడు వచ్చారు.
మీకు కూడానా? ఇప్పుడు ఇంతవరకు వచ్చాను.
అవును,
సూపర్ అండి.
సూపర్ ఎందుకండి?
నేను నచ్చినందుకు మీకు చాలా సూపర్. ఒక కిస్ ఇస్తారా? జస్ట్ లేదా?
లేదు
జస్ట్ ఒక కిస్.
వద్దండి, అది ఏమైనా తర్వాత. నేను అందరిలాంటి దాన్ని కాదండి.
ఒక కిస్ ఇస్తారా? జస్ట్ లేదా?
లేదు
జస్ట్ ఒక కిస్.
వద్దండి, అది ఏమైనా తర్వాత. నేను అందరిలాంటి దాన్ని కాదు.
అయితే కనీసం జస్ట్ ఒక్క ఒక్క ఫోటో దిగండి నాతో.
అయ్యి ఇప్పుడు ఫోటో వద్దండి, పెళ్ళైన తర్వాత వంద ఫోటోలు దిగుదాం మనం.
జస్ట్ ఒక్క ఫోటో
ఆహా వద్దొద్దు, ఫోటో గిటో ఏం వద్దండి.
వద్దా?
ప్రేమ అంటే మనసులో ఉండాలి తెలుసా మీకు? రోడ్డు పక్కన వీధి చివర ఫోన్లో కాదు, మనసులో ఉండాలి అంతే.
మనసులో ఉండాలంటారు.
ఒక మాట అడగాలి మిమ్మల్ని, పెళ్ళైన తర్వాత హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం?
చెప్పండి, మీకు ఎక్కడికి వెళ్ళాలని కోరికగా ఉంది?
గోవా వెళ్ళాలంటే
గోవా. గోవా బీచ్ చాలా బాగుంటుంది.
చిన్న చిన్న బట్టలు వేసుకోవాలి.
ఆ చిన్న బట్టలు. ఇంకా
మీరేం వేసుకుంటారా?
నేను చిన్న బట్టలే, నేను కూడా, మీరు కూడా చిన్న బట్టలు.
అయ్యో వద్దులేండి, అయితే గోవా చిన్న బట్టలు.
అయితే వద్దా?
మరి ఎక్కడికి వెళ్దాం?
విశాఖపట్నం బీచ్ వెళ్ళొచ్చుగా.
మా ఊరు బీచ్కి వెళ్తాం, బాపట్ల బీచ్.
విశాఖపట్నం బీచ్ వెళ్ళొచ్చుగా.
మా ఊరు బీచ్కి వెళ్తాం, బాపట్ల బీచ్. నన్ను ఏం చూసి పెట్టారండి ఎందుకు?
ఆ పచ్చబొట్టు చూసి మిమ్మల్ని ఇష్టపడ్డానండి.
అవునా?
చాలా పచ్చబొట్టు చాలా బాగుంది. మీకు నొప్పి లేదా పచ్చబొట్టు వేస్తుంటే?
పోటు పోటుకి నొప్పేస్తుందండి.
పోటీ పోటీకి నొప్పేసిందా? మొత్తం ఎన్ని పోట్లు పొడిచారు?
ఆయనకి అడగాలి.
వేసిన ఆయన అడగాలి,
నా పేరు కూడా మీరు పట్టబెట్టేది ఎక్కడ వేయించుకుంటారు?
వేయించుకోవాల్సింది. మీ పేరైతే ఇక్కడ వేయించుకున్నాను చేతి మీద, రైట్ హ్యాండ్ మీద వేయించుకుంటే చిరస్థాయిగా నిలిచిపోతారు కదా మీరు, అందుకని
ఇక్కడ అక్కడ అక్కడ. అవునా? అవును. మీ పేరు నా పేరు రెండు అయిపోయారు.
షర్మిల స్టైల్ రవి అని రెండు పేర్లు వేపియాలి. కానీ ఇప్పుడు మాత్రం మిమ్మల్ని ఒక్కసారి వాటేసుకుని అమాంతంగా ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది.
వాటో ముద్దు వద్దు, సరేనా? ఇందా నుండి చెప్తున్నాను పెళ్ళైన తర్వాత వాటో ముద్దు వద్దు, సరేనా?
పెళ్ళి
ఇందా నుండి చెప్తున్నాను పెళ్ళైన తర్వాత.
మ్యారేజ్ అయిన తర్వాత మీ నడుము పట్టుకుని రెండు మూడు సార్లు భోజనం చేయాలనిపిస్తుంది.
రెండు మూడు సార్లు అయితే నాకు చాలదండి.
నాలుగు సార్లు
నాలుగు అంత ఓపిక ఉందా మీ దగ్గర?
అది చూస్తారుగా,
చూడ్డానికి స్టైల్గా స్మూత్గా సన్నగా ఉన్నారు.
అది చూస్తారుగా నా పవరు.
వ్యాన్ చూస్తాము గదిలో తెల్లార్లు గదిలో తెల్లార్లు.
అదే గదిలో.
ఏం తింటారండి మీరు అంత స్ట్రాంగ్ గా ఉన్నారు?
మీరేం పెడదాం అనుకుంటున్నారు?
మేమా? మీరు అడగండి ఏం పెట్టాలో.
నాకైతే పొద్దున పూట రెండు ముద్దులు, సాయంత్రం రెండు హగ్గులు.
చాలా ఇంకేమైనా కావాలి?
అంటే మీరు ఓకే అంటే ఇంకేదైనా అడుగుతా.
మరి అంత సన్నగా ఉన్నారు మీరు, హగ్గులు ముద్దులు ఇచ్చేయడానికి ఓపిక ఉంటుందా మీకు?
ఎందుకు నేను పిస్తాను, బాదం పప్పు తింటా.
అవునా? ఎన్ని కేజీలు?
రోజుకొచ్చి అది రెండు గ్రాములు, ఇది రెండు గ్రాములు.
తెల్లార్లు అదే పని ఏమంటే తినేసేసి.
కానీ చాలా సూపర్గా ఉన్నారండి మీరు.
ఆపండి ఇంకా, ఇందా నుండి పొగడేస్తున్నారు నన్ను బేగ.
నిజం చెబితే ఎవరికైనా అలాగే ఉంటుందండి. ఈ రోజుల్లో ఎవరికి నిజం చెప్పకూడదు.
మరి అబద్ధం చెప్తున్నారు ఇందాక.
ఎస్.
పెళ్ళి పెళ్ళి అంటున్నారుగా, గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం పదండి.
అంత తొందర ఏం పడొద్దు. నేను ఇప్పుడు దాకా మీతో మాట్లాడాను కదా, జస్ట్ మిమ్మల్ని prank చేశాను అనమాట.
ఫ్రాంకా?
prank.
దీన్ని prank అంటారండి మీరు? పెళ్లి చేసుకుంటాను, చూసుకుంటాను, పెంచుకుంటాను, పిల్లలాగా ఉంటానని చెప్పారు మీరు ఇంతవరకు.
మీరు చాలా అందంగా ఉన్నారు కదా, సూపర్గా ఉన్నారు, అందుకని జస్ట్ మిమ్మల్ని
అందంగా ఉంటే నోరు మూసుకుంటే ఏం మాట్లాడుతున్నారు? మైండ్ ఉంది అసలు మీకు? ఇది prank అంటారా?
జస్ట్ ఆట పట్టి
మా అంటోళ్ళు ట్రాన్స్జెండర్ ఇట్లా మోసం చేస్తారు మీరు.
ఆట పట్టి
నోరు మూసుకోండి, ఏం మాట్లాడుతున్నారు? ఇందాక నుండి పెళ్ళి అన్నారు, నాకు పెళ్ళి
ఇప్పుడు చూడండి
ఇప్పుడు ఏమో prank
సార్, కెమెరా చూడండి,
అయ్యో, ఇందాక నుండి కెమెరా పెట్టారా మీరు ఈడ?
కెమెరా పెట్టాం కదా సార్. హాయ్ చెప్పండి
హాయ్ అండి. ఆయన అట్లా మోసం చేయొచ్చు మమ్మల్ని మీరు prank video తీసి.
సార్. సరే, అయితే ఈ వీడియోని యూట్యూబ్లో పెట్టమంటారా?
సరే పెట్టండి,
ఓకే, thank you అండి.
అంటే చేయమాకండి మీరు, చాలండి ఇంకా prank video.
చాలా సూపర్గా ఉన్నారు మీరు.